ఏపీలో ఎన్డీయే కూటమి తరపున ఇంకా ఇరవై అసెంబ్లీ పది ఎంపీ స్థానాలకు స్పష్టత రావాల్సి ఉంది. అనపర్తి, పి గన్నవరం అసెంబ్లీ స్థానాలను బీజేపీ జనసేనకు వదులుకుంది టీడీపీ. దాంతో టీడీపీలో పెండింగ్ స్థానాల సంఖ్య ఏడుకు పెరిగింది. బీజేపీ పది అసెంబ్లీ స్థానాలు, జనసేన మూడు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేయాల్సి ఉంది. టీడీపీ పెండింగ్లో పెట్టిన అసెంబ్లీ స్థానాలను పరిశీలిస్తే దర్శి, చీపురుపల్లి, భీమిలి, అనంత అనంతపురం అర్బన్, రాజంపేట, గుంతకల్లు, ఆలూరు ఉన్నాయి. అలాగే B J P Etcherla, Anaparthi, Vijayawada west, Badvel, Adoni, Paderu, Dharmavaram, Jammalamadugu, Kaikaluru, Vizag north assembly స్థానాలను పెండింగ్లో పెట్టింది. ఇక జనసేన విషయానికి వస్తే పాలకొండ, రైల్వే కోడూరు, అవనిగడ్డ అసెంబ్లీ స్థానాలను ఖరారు చేయాల్సి ఉంది. లోక్సభ సీట్ల విషయానికి వద్దాం. ఇప్పటి వరకు టీడీపీ పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. మరో నాలుగు చోట్ల ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఏపీలో ఎన్డీయే కూటమి తరపున ఇంకా ఇరవై అసెంబ్లీ పది ఎంపీ స్థానాలకు స్పష్టత రావాల్సి ఉంది. అనపర్తి, పి గన్నవరం అసెంబ్లీ స్థానాలను బీజేపీ జనసేనకు వదులుకుంది టీడీపీ. దాంతో టీడీపీలో పెండింగ్ స్థానాల సంఖ్య ఏడుకు పెరిగింది. బీజేపీ పది అసెంబ్లీ స్థానాలు, జనసేన మూడు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేయాల్సి ఉంది. టీడీపీ పెండింగ్లో పెట్టిన అసెంబ్లీ స్థానాలు పరిశీలిద్దాం. దర్శి, చీపురుపల్లి, భీమిలి, అనంతపురం అర్బన్, రాజంపేట, గుంతకల్లు, ఆలూరు ఉన్నాయి. అలాగే బీజేపీ ఎచ్చెర్ల, అనపర్తి, విజయవాడ వెస్ట్, బద్వేలు, ఆదోని, పాడేరు, ధర్మవరం, జమ్మలమడుగు, కైకలూరు, అలాగే వైజాగ్ నార్త్ అసెంబ్లీ స్థానాలను పెండింగ్లో పెట్టింది. జనసేన విషయానికి వస్తే పాలకొండ, రైల్వే కోడూరు, అవనిగడ్డ అసెంబ్లీ స్థానాలను ఖరారు చేయాల్సి ఉంది. లోక్సభ సీట్ల విషయం చూద్దాము. ఇప్పటివరకు టీడీపీ పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. మరో నాలుగు చోట్ల ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే టీడీపీ పోటీ చేసే స్థానాలను బీజేపీ కోరుతూ ఉండడంతో ప్రతిష్టంభన నెలకొంది. దీనిపై ఇంకా కసరత్తు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, ఏపీలో ఎన్డీయే కూటమి తరపున ఇంకా ఇరవై అసెంబ్లీ అలాగే పది ఎంపీ స్థానాలకు స్పష్టత రావాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? కసరత్తు కూడా జరుగుతూ ఉంది, ఫైనల్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. ఎప్పటిలోపల క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారు?
రఫీ, మనకు అందుతున్న సమాచారం మేరకు ఈరోజు సాయంత్రానికల్లా ఎన్డీఏ కూటమికి సంబంధించిన పెండింగ్ సీట్లు ఏదైతే ఉన్నాయో అటు టీడీపీ, బీజేపీ, మరొక వైపు జనసేన, ఈ మూడు పార్టీలకు సంబంధించిన పెండింగ్ స్థానాలు ఏదైతే ఉన్నాయో అభ్యర్థులు ఎంపిక కావచ్చు, అలాగే సీట్ల సర్దుబాటు విషయంలో కూడా కొన్ని సీట్ల విషయంలో కొంత ప్రతిష్టంభన నెలకొని ఉన్న పరిస్థితి టీడీపీ, బీజేపీల మధ్య ఉంది. సో ఈ క్రమంలో ఇవాళ సాయంత్రానికి లేదా రాత్రిలోగా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకి కూటమి పార్టీల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ప్రస్తుతం పరిణామాలు కూడా అదేవిధంగా కొనసాగుతున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఇరవై అసెంబ్లీ స్థానాలు, పది పార్లమెంట్ సెగ్మెంట్లలో ఇంకా అభ్యర్థుల విషయంలో కావచ్చు ఇంకొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితి ఉండడంతో అవన్నీ కూడా పెండింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా టీడీపీ ప్రకటించిన స్థానాల్లో అనపర్తి, పి గన్నవరం ఈ రెండు నియోజకవర్గాలు బీజేపీ కోటి, జనసేనకు ఒకటి వెళ్ళింది. ఈ బి పి గన్నవరం జనసేనకు వెళ్తే అనపర్తి బీజేపీకి కేటాయించిన పరిస్థితి ఉంది. పి గన్నవరం నుంచి అభ్యర్థిని కూడా గిడ్డి అభ్యర్థిని కూడా జనసేన ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. సో అనపర్తికి సంబంధించిన అభ్యర్థి వ్యవహారంలో బీజేపీ ఇంకా కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా బీజేపీ పోటీ చేసే స్థానాలకు సంబంధించిన వ్యవహారానికి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో ఎచ్చెర్ల, అనపర్తి, విజయవాడ వెస్ట్, బద్వేలు, ఆదోని, పాడేరు, ధర్మవరం, జమ్మలమడుగు, కైకలూరు, వైజాగ్ నార్త్ వీటిల్లో కూడా అభ్యర్థుల విషయంలో దాదాపు బీజేపీ అధినాయకత్వం కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు కొంత క్లారిటీకి వచ్చేసినట్లుగానే కనిపిస్తుంది. విశాఖ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు, మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలుపొందారు. ఆయన పోటీ చేసే అవకాశాలు కనిపిస్తుంది. కైకలూరు నుంచి అయితే కామినేని శ్రీనివాస్ లేకపోతే తపనా చౌదరి వీళ్ళిద్దరిలో ఒకళ్ళ పేరుని ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది, ఒక ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి పేరు వినిపిస్తుంది. ధర్మవరం నుంచి కొంత ఇక్కడ చర్చోపచర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం మేరకైతే వరదాపురం సూరి దాదాపు ఖరారైనప్పటికీ తాజాగా వచ్చిన ప్రతిపాదన మేరకు సత్యకుమార్ పేరును కూడా ధర్మవరం సెగ్మెంట్ నుంచి పరిశీలిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మరొకవైపు పాడేరు నుంచి ఉమామహేశ్వరరావు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా కొనసాగుతున్న పరిస్థితి. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో కొంత పట్టున్న ఉమామహేశ్వరరావుకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఆ స్థానాన్ని గెలిచి గెలుపొందే అవకాశం ఉంటుందని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆదోని నుంచి టెంట పార్థ డెంటల్ అధినేత పార్థసారథి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈయన ఓబీసీ మోర్చాకి సంబంధించిన నేతగా ప్రస్తుతం ఆయన వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే బద్వేల్ నుంచి పనత సురేష్ లేకపోతే జ్యోతి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరి పేరుని ఖరారు చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం తెలుస్తుంది. అలాగే విజయవాడ వెస్ట్ నుంచి అనూహ్యంగా సుజనా చౌదరి పేరు తెర మీదకు వచ్చిన పరిస్థితి ప్రస్తుతం పార్టీ వర్గాల్లో కనిపిస్తుంది. సుజనా చౌదరి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇతర కూటమి పార్టీలకు సంబంధించిన కొంతమంది నేతలతో కూడా చర్చల్లోకి కొంతమంది నేతలతో కూడా టచ్లోకి వెళ్ళినట్లుగా మనకి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి నాకు అది అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మరింత క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అనపర్తి నుంచి ఇంకా అభ్యర్థి ఎవరు అనే దాని మీద బీజేపీలో కూడా ఇంకా చర్చ కొనసాగుతోంది. మరొక వైపు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఎన్ఈఆర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అక్కడ విద్యా సంస్థలకు సంబంధించిన అధినేతగా ఉన్న ఎన్ఈఆర్ పార్టీలో క్రియాశీలకంగా ఉంటారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా చూసుకున్న కొంత పట్టు ఉన్న కలిగిన వ్యక్తిగా ఎన్ఈఆర్కి పేరు ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన పేరు ఆయన పేరు ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా అభ్యర్థుల విషయంలో అటు ఎంపీ స్థానాల అభ్యర్థుల విషయంలోనూ ఇటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల విషయంలోనూ బీజేపీ రాష్ట్ర నాయకత్వం మరొకవైపు అధినాయకత్వం కూడా దాదాపు ఒక క్లారిటీకి వచ్చేసిన ఈ పరిస్థితుల్లో ఈరోజు సాయంత్రం లేదా రాత్రిలోగా దీనికి సంబంధించిన అభ్యర్థుల జాబితాకు సంబంధించిన క్లారిటీ, అలాగే ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తారన్న క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక జనసేన విషయానికి వచ్చేసరికి పాలకొండ, రైల్వే కోడూరు, అవనిగడ్డ ఈ స్థానాల్లోకి సంబంధించిన క్లారిటీ, అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. ప్రధానంగా అవనిగడ్డ విషయంలో మరింత లోతుగా చర్చిస్తున్న పరిస్థితి, ఇంకా ప్రత్యామ్నాయ అభ్యర్థులు ఎవరన్నా ఉన్నారన్న దిశగా కూడా జనసేన వెతుకుతున్నట్లుగా, సెర్చ్ చేస్తున్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మనకు తెలుస్తుంది. ఇక టీడీపీ విషయానికి వచ్చేసరికి దర్శి నియోజకవర్గం నుంచి సిద్ధా రాఘవరావు కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపించింది. అలాగే చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఎవరిని నిలబెడదామా, గంటా శ్రీనివాస్ నిలబెడదామా, లేకపోతే ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కళా వెంకట్రావు ఆశిస్తున్నారు, అది బీజేపీకి వెళ్ళిపోవడంతో అక్కడి నుంచి కళా వెంక చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావుకి టికెట్ కల్పిద్దాం, అవకాశం కల్పిద్దాం అన్న చర్చ జరుగుతుంది. భీమిలికి సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే అనంత అర్బన్, రాజంపేట, గుంతకల్లు, ఆలూరు, సో ఈ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల ఖరారు కూడా తుది కసరత్తుకు చేరుకున్న నేపథ్యంలో ఈ క్లారిటీ కూడా వచ్చేసిన తర్వాత మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. బహుశా ఈరోజు సాయంత్రం లేదా రాత్రికి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు బీజేపీ నుంచి సీట్ల సర్దుబాటు విషయంలో ఇంకా తుది తుది చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ బీజేపీ విషయంలో పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేస్తే కనుక అభ్యర్థుల ప్రకటన ఈరోజు రాత్రికి లేదా ఈరోజు సాయంత్రం లేదా రాత్రికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూటమి పార్టీల నుంచి మనకు వస్తున్న సమాచారం మనకు తెలుస్తుంది. Rafi.
Right, thanks for updates P M R. Right, అది ఎన్డీఏ కూటమి తరపున ఇంకా ఇరవై అసెంబ్లీ పది ఎంపీ స్థానాలకు స్పష్టత రావాల్సి ఉంది. ఆ స్పష్టత ఈ రోజు కానీ రేపు కానీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.